Hi friends, welcome to my channel. ఈ వీడియో చూస్తున్నట్లయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన నిత్య జీవితంలో జరిగే ప్రతి చర్య చట్టాలతో అవినాభావ సంబంధం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి చట్టాల మీద అవగాహన కలిగి ఉండాలి. ఈరోజు మన భారత రాజ్యాంగంలో ఫండమెంటల్ రైట్స్లో హెబియస్ కార్పస్ పిటిషన్, ఇది పోలీస్ స్టేషన్లో పోలీసులు మఫ్టీలో వచ్చి తీసుకెళ్ళినా, ఎందుకు తీసుకెళ్తారో అని ఎవరని చెప్పకపోయినా, ఏ సెక్షన్ మీద అరెస్ట్ చేస్తున్నారని చెప్పకపోయినా మనం హైకోర్టులో హెబియస్ కార్పస్ పిటిషన్ వేసుకోవచ్చు. అలాగే మనిషి కాపాడకపోయినా, మనిషి ఏమయ్యాడో తెలియని పరిస్థితిలో ఉన్నప్పుడు కూడా మనం హెబియస్ కార్పస్ పిటిషన్ వేస్తే మనిషి ఉన్నాడా ఏమయ్యా అన్న విషయాన్ని కూడా మనకి కోర్టు ముందు ఉంచండి అని పోలీసుకు ఆర్డర్ పాస్ చేయడం జరుగుతుంది. ఆ పోలీసులు ఆ వివరణ దర్యాప్తు చేసి అసలు ఆ మనిషి ఉన్నాడా లేడన్న విషయాన్ని కూడా మనకి వివరమన్నీ తెలుస్తాయి. కాబట్టి మనం కోర్టులో హెబియస్ కార్పస్ పిటిషన్ చాలా అత్యంత వేగంగా పనిచేస్తుంది. మనకి ఇరవై నాలుగు గంటల్లో తగిన ఆధారాలు మన ముందుకు వస్తాయి. కాబట్టి హెబియస్ కార్పస్ పిటిషన్ హైకోర్టులో వేయడం చాలా మంచిదన్నమాట. సరే, ఉంటాం ఫ్రెండ్స్. ఈరోజు వాతికు మన మనిషి వేడకపోయినా ఒకవేళ పోలీసులు వే తీసేదింగోసరు మతకన్నా బార్ తీసే తీసిదెంగోసం కిచ్చి తలపక్కన కెత్తకుండా మతుకు ఒకవేళ మఫ్టీలో వాసి తీసిదెంగోస్తారు. అలాంటి మనకి బే వివరం తెలియని పరిస్థితిలో మత్తస్కే మన హేబియస్ కార్పస్ పిటిషన్ హైకోర్టులో వాటుకుట్టుకు దాని వివరం మొత్తం మనకి తెలియదు అనమాట. మనిషి భారత్తుండు ఒకవేళ కిడ్నాప్ తుంగిస్తారా లేకపోతే నన్ను తీసిదెంగొస్తారా, మనిషి మందుండా డులత్తారా ఇత్త విషయం కూడా మనకి వివరం మొత్తం మనకి తెలియదు అనమాట. అందుకోసం మనం కోర్టులో హేబియస్ కార్పస్ పిటిషన్ వాడుకుంటాం మంచిది అనమాట. సరే, మొత్తం ఫ్రెండ్స్.